నాలుగో వార్షికోత్సవం సందర్భంగా కరీంనగర్లో మాన్సూన్ సెలూన్లో అన్ని రకాల సర్వీసెస్ పై 25% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి.
భారత్ మాతాకి జై. దేశవ్యాప్తంగా కరోనా తర్వాత మన దేశం యొక్క ప్రతిష్టత ఎంతో పెరిగిపోయింది. ప్రపంచంలోని అనేక దేశాలకే మనము వాళ్ళ ఆరోగ్యాలను రక్షించడం కోసము ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఎంతో కృషి చేసింది. కరోనా తర్వాత దేశ ప్రజల్లో కూడా చాలా మార్పు వచ్చింది. మన దేశంలో ఉండేటటువంటి పరిస్థితులను అనుకూలంగా చేసుకొని మనం ప్రపంచానికే జ్ఞానభిక్ష పెట్టేటటువంటి స్థాయికి ఎదిగే సత్తా మనలో ఉందనేటటువంటిది ప్రతి ఒక్కరికి అర్థమైంది. ఈ మార్పు ఎలా మారింది అంటే ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారడానికి అనుకూలంగా తయారైంది. అంతేకాకుండా దేశ ప్రజల్లో హిందుత్వ నిష్ఠ అనేది పెరుగుతూ వస్తుంది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము దానికి ముందడుగు వేస్తుంది. అంతేకాకుండా మన కరీంనగర్ ఎంపీ, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారు కూడా హిందుత్వ నిష్ఠ పెంచడానికి మన నగరంలోనే కాదు, మన రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. దానికి సినిమా రంగం కూడా తోడైంది. సినిమాలో కూడా దేశభక్తి భావన నింపేటటువంటి ఆలోచనతోటి మంచి సినిమాలు కూడా వస్తున్నాయి. అందులో భాగంగా చావా అనే సినిమా రావడము ఎంతో సంతోషం. ఇది విద్యార్థుల్లో, దేశ ప్రజల్లో దేశభక్తి భావనను పెంపొందింప చేయడానికి ఎంతో ఉపయోగపడుతుంది. అటువంటి సినిమాను ఈరోజు Sri Saraswathi Shishu Mandir High School English Medium Karimnagar విద్యార్థులకు చూపించడం జరుగుతుంది. శిశు మందిరం అంటేనే డిసిప్లిన్, దాంతోపాటు దేశభక్తి భావన, దైవభక్తి భావన పెంచడమే శిశు మందిర్ యొక్క ప్రత్యేకత. అటువంటి దానికి ఈ మన బండి సంజయ్ కుమార్ గారు కూడా ఈ శిశు మందిర్లో చదువుకోవడం మన అందరికీ ఎంతో అదృష్టం. వారు ఈనాడు చదువుతున్నటువంటి పిల్లలందరికీ కూడా ఇటువంటి చావా సినిమా చూపించడం కోసము ప్రత్యేక ప్రదర్శనను ఏర్పాటు చేయడము శిశు మందిర్ విద్యార్థులందరికీ కూడా, మేనేజ్మెంట్ అందరికీ కూడా సంతోషంగా తెలియజేస్తూ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా వారి యొక్క సహాయకుడైనటువంటి ప్రవీణ్ రావు గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై హింద్. Samudrala Rajamouli, Sri Saraswathi Shishu Mandir High School English Medium Karimnagar principal.